మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
శ్రీరాముని జన్మభూమిలా ఆయనకు దివ్య మందిరం నిర్మించాలనే దృఢ సంకల్పంతో దశాబ్దాల పాటు bjp శ్రమించింది. దీంతో దివ్య మందిరాన్ని నిర్మించింది. దేశమంతా పండుగ వాతావరణం సృష్టించి తాజా లోక్సభ ఎన్నిక ముంగిట గత జనవరిలో అట్టహాసంగా ayodhya రాముడి ప్రాణప్రతిష్ఠ వేడుకలు నిర్వహించింది. ఈ తరుణంలో ఉత్తరప్రదేశ్లో లోక్సభ స్థానాలు గెలవడం చాలా ఈజీ అని భావించింది. కానీ ఉత్తరప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ వెనుకంజంలోకి వెళ్ళింది. లోక్సభ ఎన్నికల్లో అనేక ప్రధాన స్థానాల్లో ఓడిపోయింది. వాటిలో ఫైజాబాద్ సీటు ఒకటి. ayodhya నగరం ఫైజాబాద్ నియోజకవర్గం పరిధిలోనే ఉండటం విశేషం. ఇక్కడ రామ్లాలా ప్రాణ ప్రతిష్ఠ జరిగి రామ మందిరాన్ని నిర్మించిన తర్వాత ఈ సీటు bjpకి అత్యంత సులభమని అందరూ భావించారు. కానీ తాజా ఫలితాలు కాషాయ దళాన్ని షాక్కి గురిచేశాయి. రామ్లాలా ప్రాణ ప్రతిష్ఠ జరిగిన ayodhya ప్రాంతంలో కాషాయం పార్టీకి చేదు అనుభవం ఎదురైంది. లోక్సభ ఎన్నికల్లో bjp అభ్యర్థిని గెలిపించుకోవడంలో ముఖ్య నేతలు విఫలమయ్యారు. ఫైజాబాద్ లోక్సభ నియోజకవర్గంలో ఎస్పీ అభ్యర్థి అవధేష్ ప్రసాద్ యాభై నాలుగు వేల ఐదు వందల అరవై ఏడు ఓట్లతో గెలుపొందారు. ఆయనకు మొత్తం ఐదు లక్షల యాభై నాలుగు వేల రెండు వందల ఎనభై తొమ్మిది ఓట్లు వచ్చాయి. ఇక్కడ నుంచి పోటీ చేసిన bjp లల్లు సింగ్ కు నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై రెండు ఓట్లు మాత్రమే వచ్చాయి. అయితే ayodhya అంశం స్థానికులను ప్రభావితం చేయలేదా? రామ మందిర నిర్మాణంతో అక్కడ కనీవిని ఎరగని స్థాయిలో అభివృద్ధి జరుగుతున్నా bjpని ఎందుకు తిరస్కరించారనే చర్చ జోరుగా సాగుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.